నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. కృష్ణాజిల్లా గుడ్లవల్లేరులోని సూర్యదేవర బాపయ్య అనే సంత వ్యాపారి ఇంటి పెరట్లో బొప్పాయి చెట్టుకి వింత కాయలు కాస్తున్నాయి. ఇంట్లో వారు బొప్పాయిని తినేందుకు కోయగా కాయలో ఇంకో కాయ, అది కోస్తే మరొక కాయ ఉండడంతో తొలుత కంగారు పడ్డారు. తర్వాత మరో కాయ కోసినా అదే విధంగా ఉండడంతో ఆశ్చర్యానికి గురయ్యారు. కాయల్లో గింజలు లేకపోవడం మరో విశేషం. చెట్టుకు కాసిన కాయల్లో మూడొంతులు అదే విధంగా ఉంటున్నాయి. గతంలో ఇలా ఎప్పుడూ కాలేదని బాపయ్య కుటుంబ సభ్యులు చెప్తున్నారు. కాయలోని కాయ కూడా రుచి బాగానే ఉందని, లోపలి కాయకు తొక్క మాత్రమే లేదని చెప్పారు. వింత బొప్పాయిలను చూసేందుకు స్థానికులు ఆసక్తి చూపుతున్నారు.
నమస్తే అండి, నా పేరు వేములపల్లి రవికాంత్. నేను సూర్యదేవర సుశీల్ గారి మనవడిని అండ్ బాబాయ్ చౌదరి. నెక్స్ట్ నాకైతే ఈ పపాయ గురించి first time I was very shock. Why? Because తను నాకు ఫోన్ చేసి అమ్మమ్మ ఒకసారి ఇంటికి రమ్మని పిలిచి and she surprised me and she cut the papaya. ఆ పపాయ ఎప్పుడైతే కట్ చేసి చూసారో ఒక పపాయలో అనదర్ పపాయ ఉంది, దాన్ని కూడా కట్ చేస్తే and third papaya it came. Really I was surprised to see that papaya. And అదే ఎలా చెప్పాలంటే first papaya is a good taste and as it is the second papaya is also అలాగే టేస్ట్గా ఉంది. థర్డ్ వచ్చేటప్పుడు కూడా సేమ్ టేస్ట్, కాకపోతే కొంచెం దానికి దీనికి లైట్ డిఫరెన్స్ ఉంది. But papaya was the same taste, that three papayas అన్నీ ఒకేలా టేస్ట్ ఉన్నాయి. ఈ విషయం నాకు యాక్చువల్లీ ఇది కరెక్ట్గా తెలియదు. Why because నేను వాటిని ఎప్పితే ఎప్పుడూ చూడలేదు. నాకు సేమ్ ఇదే ఊర్లో మా ఏబిఏ విజయ్ అన్నని ఆంధ్రజ్యోతి విలేకరు విజయ్ అన్న ఫోన్ చేసి, తమ్ముడు ఇంట్లో 3 పప్పాయలు కాసింది నాకు కూడా చెప్పలేదని అడిగితే I was also don't know. కానీ అన్నయ్య తీసుకొచ్చి చూసిన తర్వాత మేమిద్దరం వచ్చి అది చూసి ఆ పపాయని కట్ చేసి చూసిన తర్వాత really was surprise and I am very happy to say this to all.
మాది నా పేరు సుశీల, మా వారి పేరు బాపయ్య చౌదరి. అదే ఈ బొప్పాయి చెట్టు ఎంతగా కాసింది ఏంటో. ఫస్ట్ సారి అయితే మేము దాని గురించి పట్టించుకోవాలా, కాయ కోసాము, ఇంకా కాయ ఉంది, మళ్ళీ ఇంకో కాయ ఉంది, ఏంట్లే అని పడేసేసాము. తర్వాత రెండో కాయ చూసేసరికి ఇంటి పక్కన వాళ్ళకి ఎవరికో ఇస్తే వాళ్ళు చూశారు, ఏంటి మా అమ్మ కాయలు 3 కాయలు ఉండయి, భలే ఇదిగా ఉండయిగా అన్నారు. నేను చూసే కానీ దాని గురించి పట్టించుకోలేదమ్మా అన్నయ్య. అక్కడి నుంచి కొయ్యటం మొదలెడితే ప్రతి కాయలో 3 కాయలు మూడేసి ఉంటున్నాయి. 2 కాయలు మాత్రం తినడానికి ఉపయోగపడుతున్నాయి, మూడో కాయ మాత్రం సప్పగా ఉంటుంది, అది తినలేదులే. ఈ 2 మాత్రం తిని చూసాము. 3 3 అన్నిట్లోనూ 3.
వాళ్ళు ఏమంటున్నారమ్మా?
ఇదేంటి అసలు ఎక్కడా తినలేదు మేము, ఎక్కడా చూడలేదు అనే మాట అంటున్నారు. అప్పుడు విజయ్ అని మా మనవడితో సమానం అతను నాకు కూడా. అతను కౌరంపించే కానీ మా మనవడికి చెప్పలేదు. బాబీ మా మనవడి పేరు రవికాంత్, అతనికి చెప్పలా. చెప్పుకోకుండా విజయ్ విజయ్ అయితే నేను తీస్తాను మామ వస్తున్నా ఉండని వచ్చాడు. ఇక తను కూడా కొంచెం తను కూడా ఆశ్చర్యపోయాడు బాగా, ఎక్కడ చూడలేదు నేను.
Okay, thank you.